Vagdevi telugu classes స్వాగతం. ఇక్కడ కొన్ని సంస్కృత గ్రంథాలు, వాటి యొక్క రచయితలను చూద్దాం ఈరోజు. రఘువంశము కుమార సంభవం అనే గ్రంథాన్ని రాసింది కాళిదాసు. దశకుమార చరిత్రము దండి, ఉత్తర రామచరితము భవభూతి, కిరాతార్జునీయము భారవి, శిశుపాలవధ గ్రంథాన్ని రాసింది మాఘుడు, నైషధం శ్రీహర్షుడు, నాగానందం రత్నావళి అనే రెండు గ్రంథాలు రాసింది హర్ష చక్రవర్తి, సుభాషిత త్రిశతి భర్తృహరి, బృహత్కథ గ్రంథాన్ని రాసింది గుణాఢ్యుడు, మృచ్ఛకటికము శూద్రకుడు, ప్రతిమ భాసుడు, అభిజ్ఞాన శాకుంతలం కాళిదాసు. ఇక్కడ రఘువంశము కుమార రఘువంశము కుమార సంభవము, అలాగే అభిజ్ఞాన శాకుంతలం రాసింది కూడా కాళిదాసు. రామాయణం వాల్మీకి, కాదంబరి బాణభట్టు, మహాభారతము భాగవతము పురాణములు రాసింది వేదవ్యాసుడు.